అందరికి నమస్కారం. బ్యూటిఫుల్ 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 కాశ్మీరీ రంకాట్ శారీస్ అయితే మేము ముందుకు వచ్చేసాము. అండ్ ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. శారీ కలర్ వచ్చేటికి మీకు పళ్ళపొడి కలర్ అండ్ ఫోన్కి చాలా లైట్ షేడ్ కనిపిస్తుంది కానీ మంచి బేబీ పింక్ షేడ్ అయితే ఉందన్నమాట. షేడ్ అనేది కింద వచ్చేసరికి మీకు బెల్లం కలర్తో ఈ మాదిరి వచ్చి చక్కగా మనకి ఇలాగా బీరకాయల డిజైన్ అండ్ మధ్యలో వచ్చేసరికి పికాక్స్ అయితే వచ్చాయి. అండ్ బ్యాక్ సైడ్ వీవ్ కూడా చూసుకోవచ్చు, ఇదంతా వీవ్ అండి. సో ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చక్కగా పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్ పర్పస్కి బార్డర్ అండి. నార్మల్గా ఇవి damage saris two five sale చేస్తున్నామండి. మీ అందరికీ తెలుసు two five two three five zero అట్లా సేల్ చేస్తున్నాము. ఈ ఫ్రెష్ మిక్స్ లాట్ అండి. వందలో ఒక చీరలో మిస్టేక్ రావడమే ఎక్కువ అనమాట. అంటే వంద రావు కానీ వందలో ఒక చీర వస్తే రావచ్చు, లేకపోతే లేదు. అటువంటి collection. But every sari super అంటే సూపర్గా ఉంది. సో ఆన్లైన్ మొత్తం మీరు పర్చేసింగ్ చేస్తే ఇవి శారీ కలెక్షన్ అంతా కూడా చాలా ప్రైజే ఉందండి. ఇది వచ్చేటప్పుడు మీకు ఆఫ్ వైట్ అయితే వస్తుంది. అండ్ మనకి ఇది ఫోర్ కే నుంచి five K range of design అండి. మీ అందరికీ తెలిసిందే, ఫోర్ నుంచి five K range of design. కింద వచ్చేటికి బార్డర్ కాన్సెప్ట్ ఎలా వస్తుంది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, మంచి బ్లౌజ్, దానికి హ్యాండ్ పర్పస్కి బార్డర్. ప్రైజింగ్ వచ్చేసరికి టూ ఫైవ్ డబల్ నైన్ అండి. వాంటింగ్ ఉంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ అసలు ఈ శారీ చూడండి, ఎస్పెషల్లీ ఈ డిజైన్ ఒక్కసారి మీకు జస్ట్ నేను పళ్ళులోంచి క్లియర్గా చూపిస్తానండి. పళ్ళు ఒక్కసారి చూడండి ఎంత క్లియర్గా ఉంది. ఇదంతా కూడా ఏదైతే ఉందో అదంతా కూడా హ్యాండ్ వీవ్ అండి. హ్యాండ్ పెయింట్ లా ఉంది కదా, సో హ్యాండ్ వీవింగ్ అంట, అదే దాని ఏమంటారు, బ్రష్ మీనా, సారీ బ్రష్ మీనా అంటారు కదా, సో అలాంటి వీవింగ్, మీనా వీవ్ అండి. సో ఇది కూడా అంతేనండి, ఒక పెయింటింగ్ వేసినట్టు ఉంది కానీ వీవింగ్ ఇదంతా కూడా, అందుకే దీన్ని బ్రష్ మీనా అంటారు. సో ఇట్లా వస్తుంది శారీ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి టూ ఫైవ్ డబల్ నైన్ అండి. And one more beautiful sari అండి. ఇది కూడా మనకి చీకు కలరే వస్తుంది. అండ్ పళ్ళు పాటు సేమ్ యాజ్ యూజువల్ ఆ శారీకి ఎట్లా వచ్చిందో దీనికి కూడా అట్లానే వస్తుంది. అండ్ బార్డర్ కూడా సేమ్ వస్తుంది. ఇది వచ్చేసరికి చీకు కలర్ అండి. Pricing two five double nine అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, గోల్డెన్ క్రీమ్. అంటే చీకు కలర్కి క్రీమ్ కలర్కి వేరియేషన్ ఉంది కదండి, సో అట్లా. సో దీనికి వచ్చేసరికి ఇలాగా మనకి పింక్ అనేది హైలైట్ చేస్తూ వచ్చారు కాబట్టి పింక్ కలర్లోనే మీకు బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. సో శారీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. సో ఇది కూడా అండి, ఇది కూడా ఆఫ్ వైట్లోనే ఇది చూడొచ్చు మీరు. Each one sari two five double nine అండి. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే, పళ్ళు సూపర్, బ్లౌజ్ ఇంకా సూపర్, అండ్ వీవింగ్ అయితే అద్దరిపోయింది అసలు. ఇదంతా కూడా వీవ్ అండి. ఈ ప్రింట్ ఇవి పక్షులు ఏవైతే ఉన్నాయో ఇదంతా కూడా weave. And back side doubt ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. శారీ అంతా బుటీస్తో రన్ అవుతుంది. టూ ఫైవ్ డబల్ నైన్ అండి. ఫస్ట్ మీరు ఇదే కాన్సెప్ట్లో మస్టర్డ్ అదే పళ్ళపొడి కలర్కి మీరు పింక్ చూసారు కదా, ఇది వైలెట్ అండి. బ్యూటిఫుల్ కలర్ అండి. ఆల్ ఓవర్లే కావాలి అంటే దొరకవండి. ఆల్ ఓవర్ అంటే మ్యాక్సిమం ఫ్రెష్ ప్రైస్ రేటే పెట్టుకోవాలి. త్రీ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ పెట్టి తీసుకోవాల్సిందే. మీ బడ్జెట్లో బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఒక్కసారి ప్రతి చీర స్కాన్ చేసుకుని చూడండి, మీకు వీటి ప్రైజింగ్ ఎంత అనేది మీకు తెలిసిపోతుంది. అండ్ ఈ పళ్ళు చూడండి ఎంత బాగుందో, and blouse and sari look అయితే మాత్రం మాటలు లేవన్నమాట. అంత ఎక్స్ట్రాడినరీ శారీ అండి. ప్రైజింగ్ వచ్చేటికి టూ ఫైవ్ డబల్ నైన్ అండి.
సో ఇదంతా ఆల్ ఓవర్ బుట్టి వచ్చిందండి. ఆల్ ఓవర్లో కావాలి అనుకున్న వాళ్ళు గో ఫర్ it అండి. మంచి బ్లూ కలర్కి ఆల్ ఓవర్ బుట్టీస్ అయితే వచ్చింది. కింద కాన్సెప్ట్ అయితే ఇలా ఇచ్చారు. టూ ఫైవ్ డబల్ నైన్ అండి. And one more beautiful piece అండి, లాస్ట్ అండ్ ఫైనల్ శారీ. ఇది వచ్చరికి డ్యూయల్ షేడ్ వస్తుంది అనమాట. ఎలా అంటే మీకు పైనంతా డార్క్ షేడ్ అయితే వచ్చి కిందంతా ఇలాగ డే డబల్ షేడ్ వస్తుంది. ఇది తెలిసిపోవడమో ఇంకోటో కాదండి, శారీ డబల్ షేడెడ్ శారీ అంతే. ఒక్కసారి శారీ ప్రైస్ చూడండి, six K range of sari అనమాట. ఇది చాలా ప్రైజే ఉంది. శారీ వచ్చేటికి ఇలా వస్తుంది, డబల్ షేడేకి వస్తుంది అనమాట. అక్కడ ఉంది కుమారి. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసరికి two five double nine. So don't don't miss collection అండి. అండ్ ఇంకొకటి అయితే మాత్రం ఇది రంకాట్ అండి. రంకాట్లో మనకి ఇలాగ పొజిషన్ ప్రింట్లో మనకి హజరక్ స్టైల్ అయితే ఇచ్చారండి. బ్లూ కలర్కి ప్రింట్ అయితే వీవ్ అయితే సూపర్గా ఇచ్చారు. ఇది శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సో దీని pricing also two five double nine అండి. వీటిలో అయినా కావాలి అంటే కుమార్ అది కూడా వేసాము, అదొకటే అది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మరింత స్టాక్ అయితే లేదు. ఐడీలు ఒక రెండు రోజులు లేట్ అవుతుందండి, కంగారు పడవద్దు. కొంచెం పని ఉండే ఒక టూ డేస్ మాత్రమే, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో మిస్ అయితే చేసుకోవద్దండి. బెస్ట్ కలెక్షన్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు ఇది చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందండి. ఇలా చూస్తుంటే మీకు ఈ జరీ అర్థమైపోతుంది కదా. ఇటువంటి శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజ్లకు కూడా రావండి ఈ శారీస్. అండ్ చక్కగా మీకు రన్నింగ్లోనే బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ ఇచ్చారా, హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఇచ్చారు. అండ్ కింద బార్డర్ కాన్సెప్ట్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఇచ్చారు. సో don't miss it అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లైట్ డార్కా ఈ బీరకాయలు నాకు వెళ్ళి ఉండాలి. సో ఇదిగోండి, దీనికి దీనికి వేరియేషన్ ఉంది. ఇది లైట్, ఫస్ట్ చూసింది డార్క్, ఇది లైట్. సో ఇది చూడొచ్చు, ఇది బేబీ పింక్ కలర్, అది పింక్ కలర్. సో రెండు వేరియేషన్ ఉందండి కలర్స్, లైట్ ఆర్ డార్క్. ఇది కూడా డయల్ షేడే, కాకపోతే మీకు ఈ డిజైన్ మీద తెలియట్లేదు, ఆ డిజైన్ మీద తెలుస్తుంది అంతే. Two five double nine don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.